రెడ్ మిర్చి అండి, సాంబశివరావు గారిది. బ్రహ్మాండంగా తోలిద్ది. అంగులు బాగున్నాయి, మనుషులకు భయం లేదు,
బెదిరిలేని లేదు.
బెదిరి లేదు, తోలకంలో బాగుంది. కాకపోతే చివరిలో ఒక కురవ అంతేగాని ఎద్దు నెంబర్ 1 తోలకం.
ఇది ఎక్కడెక్కడ వేశారు దీన్ని? దీంతో కలిపేసి.
దీన్ని కారం పొడి వేసాడు, ధర్మారం కట్టాడు, గురిజాలు కట్టాడు. ప్లేసులు బాగానే వచ్చినాయి, బాగానే ఉంది. ఇది ఒకరు తగ్గిందనే దాన్ని తెచ్చారు. 4 సంవత్సరాలు అయింది. సబ్ జూనియర్లో ఆడింది, జూనియర్లో ఆడింది. ఇప్పుడు పెద్ద బండ నిరుడు 7 పెద్ద బండ తోలుతుంది. బాగానే ఉండిద్ది.
ఓకే.
ఎద్దు రెండో ఎద్దు సాగుతుంది. ఇప్పుడు 4 ఎద్దులు మార్చాడు. దీని జాతకే ఎద్దుని చూడాలి. మొన్నగాడ కారంపూడి పందానికి ఎద్దుని కొని కట్టాడు, సాలలేదని అమ్మేసేసాడు. ఇప్పుడు ఒక్కటే ఉంది సింగల్గా.
ఓకే.
ఇప్పుడు పెద్ద బండ ఎద్దు బాగా నమ్మకం.